అంటే అధికారంలో ఉన్నప్పుడు పరదాలు కట్టుకుని తిరుగుతూ ప్రజా సమస్యలు పక్కకు పెట్టి ఇప్పుడు నేను ప్రజల్లోకి వస్తున్నా అంటున్నారు. ప్రజల్లో ఒక రకమైనటువంటి అభద్రతాభావం సృష్టించి గతంలోనే ఇప్పుడు ప్రజల్లోకి వస్తా అంటున్నారు. ఏ విధంగా ఫేస్ చేయబోతున్నారు? అంటే ఇరువురి పర్యటన ఎలా చూడాలి? రియల్ ఫైట్ అనేది ఇప్పుడు ప్రజాక్షేత్రంలో ఉండబోతుందా? మీ కామెంట్ ఏంటి?
ఖచ్చితంగా ప్యానెల్లో ఉన్న పెద్దలకు, అదేవిధంగా మీకు ప్రైమ్ నైన్ వీక్షకులకు నా గుడ్ మార్నింగ్ అండి. అదేవిధంగా ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. సార్, ఇప్పుడు మనం ఎంచుకున్న టాపిక్ ఏదైతే ఉందో రాజకీయ నాయకులు ప్రజలతో మమేకం అవటం అనేది కనిపిస్తుంది. టోటల్గా సారాంశంగా చూస్తే మీరు పవన్ కళ్యాణ్ గారు కానీ జగన్ గారు కానీ, ఒక పక్కన చంద్రబాబు నాయుడు గారు కూడా ఆల్రెడీ బిగిన్ చేశారు.
ఎస్,
నెలలో 4-5 రోజుల పాటు సభలు కానీ, లేకపోతే ప్రజల్ని కలవటం కానీ, లేదా వాళ్ళ కార్యాలయంలో ప్రజావాణి చేపట్టడం కానీ, ఇట్లాగా ప్రజల సమస్యల్ని పరిష్కరించే దిశగా కాన్సన్ట్రేట్ చేశారు. గతంలో ఎన్నికలప్పుడు, ఎన్నికల ముందో జరిగాయి. ఇప్పుడు నిత్యం ప్రజలతో అంటిపెట్టుకుని లేకపోతే ప్రజలు వాళ్ళని అధికారానికి దూరం చేస్తారనే ఒక స్పృహ అయితే రాజకీయ నాయకుల్లో కూడా, అన్ని పార్టీల నాయకుల్లో కూడా కలిగిందని నేను చెప్తా. ఇప్పుడు Janasena కి సంబంధించి చూస్తే పవన్ కళ్యాణ్ గారు 2014 నుంచి 23 వరకు అనేక రకాలైన ఒడిదుడుకులు చవి చూశారు. 2014లో పోటీ చేయలేదు, సపోర్ట్ చేశారు. సపోర్ట్ చేయటం వల్ల ఆ రోజు ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. నరేంద్ర మోడీ గారు కానీ అందరూ కూడా అంగీకరించాల్సి సత్యం. ఆ తర్వాత 2019లో వేరే వేరే కారణాలు అయినప్పటికీ విడివిడిగా పోటీ చేశారు. పోటీ చేసిన నేపథ్యంలో ఆయన ఘోర పరాజయాన్ని, కేవలం ఆయన సొంతంగా ఆయన 2 చోట్ల ఓడిపోవడమే కాకుండా పార్టీ ఓడిపోయింది. కేవలం ఒక స్థానం గెలిస్తే ఆ ఒక్క స్థానాన్ని కూడా నిలుపుకోలేని పరిస్థితి. అతని వైఖరి కావచ్చు, రాపాక వరప్రసాద్ ఎవరైతే గెలిచారో. సో ఆ నేపథ్యంలో ఆయన ప్రతిపక్షమైన వైఎస్ఆర్సీపీ వైఫల్యాలని, దౌర్జన్యాన్ని, అరాచకాలని, వాళ్ళ పరిపాలనా వైఫల్యాన్ని, ప్రతీకార రాజకీయాలని ప్రజల్లో ఎండగట్టడం ద్వారా పవన్ కళ్యాణ్ 100% స్ట్రైక్ రేట్తో రావడమే కాదు, బీజేపీకి చెప్పి తెలుగుదేశం పొత్తు ఇష్టం లేకపోయినా కూడా వాళ్ళని అంగీకరింపజేసి జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేక ఓటు, YCP కి వ్యతిరేక ఓటుని ఏమాత్రం చీలనీయకుండా చేస్తాను అని చెప్పి అధపాతాళాన్ని తొక్కేస్తానని చెప్పి ఆ విధమైన డైలాగులు ప్రజలతో మాస్గా వెళ్ళిపోయి ఈరోజు 100% స్ట్రైక్ రేట్తో వచ్చిన పరిస్థితి. అయితే ఆయన గతంలో ఒక మాట చెప్పాడు, అసలు 151 స్థానాలు వచ్చిన వైఎస్ఆర్సీపీ పరిపాలన గనక, జగన్మోహన్ రెడ్డి పరిపాలన గనక సక్రమంగా ఉండి ఉంటే అసలు నేను రాజకీయాలకే వచ్చి ఇటువైపు వచ్చే అవకాశం ఉండేవాడు కాదు, నేను సినిమాలు చేసుకునేవాడిని కూడా అనేది ఆయన ప్రకటించిన పరిస్థితి కూడా ఉంది.
కరెక్ట్.
సో అది చూసిన నేపథ్యంలో ఆయన అవన్నీ గుర్తుంచుకున్నట్టున్నారు. అందుకనే అధికారంలోకి వచ్చిన తొలినాటి నుంచే ఆయన ప్రజల సమస్యల మీద కాన్సన్ట్రేషన్, పరిపాలన. ఆయనకి సినీ నటుడుగా ఈయన ఉందిలే, ఏదో అధికారులు చెప్పింది ఈయన వెళ్ళిపోతాడు అనుకున్నారు. కానీ ఆయన విజయవాడ క్యాంపు కార్యాలయంలో పిలిచి ఆయనకి కేటాయించిన ఒక్కొక్క శాఖకి సంబంధించిన రివ్యూ చేసి ప్రతిరోజు ఒక చిన్నపిల్లలాగా ఒక అభ్యాసం చేసి నేర్చుకున్న పరిస్థితి, దానిలో ఉన్న అవగాహన చేసుకొని లోటుపాట్లు దానిలో ఎట్లా డెవలప్ చేయాలనేది అధికారుల నుంచి సూచనలు తీసుకోవడమే కాదు, ఆయన అధికారులకి ఆయన ఆలోచనల్ని అమల్లో పెట్టే విధంగా ఆయన ముందుకు వెళ్తున్న పరిస్థితి కూడా మనం చూసాం.
అంటే గత ప్రభుత్వం, మస్తాన్ గారు, గత ప్రభుత్వం పబ్లిసిటీకి దగ్గరగా ప్రజలకు దూరంగా ఉందా?
ఇవన్నీ చూసిన
పవన్ కళ్యాణ్ ప్రజలకు దగ్గరగా పబ్లిసిటీకి దూరంగా ఉంటున్నారా?
ఖచ్చితంగా అండి. అంటే ఇక్కడ రెండు అంశాలు, పవన్ కళ్యాణ్కి సంబంధించి వ్యూహకర్తలు ఎవరు ఉండరు, వైఎస్ఆర్సీపీకి వ్యూహకర్త ఉంటుంది. అంటే ఐప్యాక్ రూపంలో వాళ్ళకు వ్యూహకర్తలు ఉంటారు, వాళ్ళు కొన్ని డిజైన్ చేస్తారు, ఆ డిజైన్ మేరకు వైఎస్ఆర్సీపీలో ప్రచారం కానీ, ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా చాలా సార్లు చెప్పిన పరిస్థితి, ఐప్యాక్ వాళ్ళు చెప్పిన మాట మనం వినాల్సిందే, వాళ్ళు ఏదైతే చెప్తారో, ఈవెన్ నియోజకవర్గ ఇన్ఛార్జీలు అయినప్పటికీ, వాళ్ళు మాజీ మంత్రులు అయినప్పటికీ, 20-30 ఏళ్ళు వాళ్ళు రాజకీయంగా ఉద్దండులైనప్పటికీ కూడా 20 ఏళ్ళు 25 ఏళ్ళు ఉన్న ఐప్యాక్ ప్రతినిధులు చెప్పిందే వాళ్ళు వినాల్సిందే అనే పరిస్థితి కూడా ఉంది. అది కూడా ఈ రోజు 151 నుంచి 11 స్థానాలు రావడానికి ప్రధాన కారణం అని చెప్తా. నేను ఇంకోటండి, పవన్ కళ్యాణ్ గారిది కంప్లీట్ చేస్తాను. ఇప్పుడు ఇదంతా గమనించిన తర్వాత పవన్ కళ్యాణ్ గారి పరిపాలన ఎన్నికలు అయిపోయాయి, పరిపాలన మీద ఆయన కాన్సన్ట్రేట్ చేశారు. ఆయన రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు చేస్తా ఉన్నారు. ఎట్లా పర్యటనలు చేస్తా అంటే ఆయన ఎక్కడెక్కడైతే వాగ్దానాలు చేశారో వాటి మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. పంచాయతీరాజ్ని డెవలప్ చేయడం ద్వారా వాళ్ళకి నిధులు లేవు, ఒక్క రూపాయి కూడా నిధులు లేవు. వైఎస్ఆర్సీపీకి సంబంధించిన అత్యధిక మెజారిటీ సర్పంచులు ఉన్నప్పటికీ కూడా రూపాయి లేదు మా దగ్గర, మా పరిపాలన మేము చేసుకుంటా ఉన్నా కూడా వాళ్ళ మొర ఆలకించలేని పరిస్థితి ఆ రోజు ఉంది. అందుకని ఆ అసంతృప్తి అంతా ఎన్నికల్లో కనపడింది. అది గమనించారు కాబట్టి ఈయన పంచాయతీరాజ్కి సంబంధించి నిధులు ఇవ్వటమే కాదు, ఆయన సొంతంగా నిధులు ఇచ్చి ఒక ఆదర్శంగా నిలిచారు. అంటే ప్రజా ఎవరైతే దాతలు కానీ ఎవరైతే అభివృద్ధి కాముకులు ఉంటారో వాళ్ళందరూ కూడా ఇట్లా విరాళాలు ఇవ్వటం ద్వారా లేదా పంచాయతీరాజ్ డెవలప్ చేయడం ద్వారా గ్రామ స్వరాజ్యం ఏ విధంగా వస్తుందో ఆయన చూపించారు. సో ఆ విధంగా చేస్తూ వచ్చి మన్యంలో ఏదైతే ఆయన రోడ్లు లేకుండా అక్కడ ప్రాణాలు పోతున్నాయి, గర్భిణీ స్త్రీలు కానీ వాళ్ళు కానీ డోలీలో వెళ్తున్నారు అనేది కాన్సన్ట్రేట్ చేసి చంద్రబాబు నాయుడు గారిని ఒప్పించి అక్కడ చేశారు. అదేవిధంగా ఎక్కడో ఉంటాడు, ఉద్యోగుల మీద దాడులు జరిగితే ఎవడు చూస్తాడులే అనుకుంటే ఆయన క్షణాల్లో కడప వెళ్ళిపోయి సంచలనంగా ఆయన గాలివీడు సంబంధించి ఎంపీడీఓను కొడితే అక్కడ పరామర్శించిన పరిస్థితి ఉంది. అంటే ఒక పక్కన ఉద్యోగులకు అండగానే ఉంటున్నారు, పరిపాలనలోనేమో కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. ఇంకోటి ఆయనకేదో బీజేపీ దగ్గర పలుకుబడి ఉంది అని మాటలు చెప్పడమే కాదు, ఒకే రోజు దాదాపు 7-8 మంది కేంద్ర మంత్రుల్ని కలిసి రాష్ట్రానికి కావాల్సిన నిధులకు సంబంధించి కూడా అటెళ్ళి మళ్ళీ అక్కడ కాన్సన్ట్రేషన్ చేశారు. జలజీవన మిషన్కి సంబంధించి రాష్ట్రంలో ఉన్న పల్లెటూరుల్లో గ్రామాల్లో తాగునీరు, రక్షిత తాగునీరు అందించాల్సిన విధంగా వేల కోట్ల రూపాయలు మాకు కేటాయించింది. ఇతర రాష్ట్రాల్లో ఎవరైనా నిర్లక్ష్యం చేస్తే ఆ నిధులు కూడా మాకు కేటాయించిందని అటువైపు కూడా మళ్ళీ కాన్సన్ట్రేట్ చేశారు. నిన్న 2-3 రోజుల క్రితం ఆయన ప్రకటించింది ఏంటంటే 14 రోజుల పాటు నెలలో నేను ప్రజలతో మమేకమవుతాను, ప్రజల సమస్యలు తెలుసుకుంటాను, ఎక్కడైతే అవకతవకలు జరుగుతాయో వాటన్నిటిని కూడా ఎండగడతాను. ఏదో ప్రతిపక్షం చేయాల్సిన పని ఆయన చేస్తున్నారు, అంటే ప్రజలతో అంటిపెట్టుకునే విధంగా చేస్తున్నారు. మరోవైపు జగన్మోహన్ రెడ్డిని ఇదే సమయంలో మనం చూసినట్లయితే ఆయన గమనించారు, ఐప్యాక్ వాలంటీర్ల మీద ఆధారపడటం వల్ల మనం 11 స్థానాలకు వచ్చామనేది ఆయనలో కొంత రియలైజేషన్ కనపడతా ఉంది. అయితే ఆ రియలైజేషన్ కనపడిన నేపథ్యంలో ఈ 6 నెలల కాలంలో ఏదో కొంత రెస్పాండ్ అయ్యారు తప్పితే ఒక పక్కనేమో ఆ మాజీ మంత్రులు కానీ ఆయనకున్న కుటుంబ సన్నిహితులు కానీ పార్టీని వదిలి వెళ్ళిపోతున్నారు. ఆయన నాయకత్వం మీద ఆత్మవిశ్వాసం లోపించింది. అదేవిధంగా చాలా మంది కింది స్థాయి నేతలు ఎవరు ఆయనకి కోఆపరేట్ చేయట్లేదు. రెండో వైపును చూస్తే అధికారులందరూ కేసుల్లో ఎదుర్కొంటున్నారు, అరెస్ట్ అయ్యారు కూడా, వెంకటరెడ్డి గారు కానీ వాసుదేవ రెడ్డి గారు లాంటి వాళ్ళు.
Right right
ఒక let me complete అండి.
yes
రెండో వైపు చూస్తే మనకి <clears throat> మా మంత్రుల మీద పేర్ని నాని గారి మీద కానీ ఇంకొంతమంది మీద కేసులు నమోదవుతున్నాయి. వాళ్ళందరూ సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద కూడా కేసులు నమోదైన పరిస్థితి, అప్పిరెడ్డి గారు, తలశిల రఘురామ్ గారు, జోగి రమేష్ గారు అందరి మీద. సో స్వయాన ఆయన మీదే 1750 కోట్ల రూపాయల ఆరోపణలు వచ్చాయి. ఇవన్నీ నేపథ్యంలో ఆయన చూసి నెలలో దాదాపు 8 రోజుల పాటు కార్యకర్తల్లో 8 నియోజకవర్గాల్లో ఆయన కార్యకర్తలతో మమేకమవుతామని చెప్పిన పరిస్థితి కూడా ఉంది. అయితే ఆయన మీద కేసులు ఎదుర్కొంటున్నారు, పార్టీని వదిలి అందరూ వెళ్ళిపోతున్నారు, ఐప్యాక్ లాంటి వాళ్ళ వైఫల్యాలు ఉన్నాయి. ఇవన్నీ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి కార్యకర్తల్లో ఏమాత్రం విశ్వాసం చూపుతారనేది ప్రశ్నార్థకంగా ఉంది. ఓ పక్కనేమో చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి ఇందాక చెప్పారు ఆయన లడ్డూలా దొరికాడు కానీ మేము అరెస్ట్ చేయలేదని కూడా జగన్మోహన్ రెడ్డికి ఒక థ్రెటనింగ్ ఇచ్చారు. సో ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తల్లో ఎలా నమ్మకం కలిగిస్తారు, ప్రజల్లో ఎలా నమ్మకం కలిగిస్తారు, ఇవన్నీ కూడా ప్రతీకార రాజకీయాలు నేను చేయట్లేదనేది ఎలా ప్రజల్లోకి తీసుకెళ్ళగలుగుతారు? కార్యకర్తలు నాయకులు 10-20 సంవత్సరాల పాటు నష్టపోయి ఉన్నారు.
right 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 Mastan గారు, రైట్
వీళ్ళన్నింటినీ అధిగమించి ఏ విధంగా ముందుకెళ్తారనేది చూడాల్సింది.
రైట్ మస్తాన్ గారు. వెంకటలక్ష్మి గారు ఏమంటారు? గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నిటి కూడా అమలు చేస్తూ అదేవిధంగా ప్రజా సమస్యలను పరిష్కరిస్తూ పవన్ ముందుకు వెళ్తుంటే ఇచ్చిన ఏ హామీ కూడా అమలు చేయకుండా